హాయ్ అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్ తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. అండ్ ఈ రోజు కూడా సరికొత్త కలెక్షన్ తో దసరా స్పెషల్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చానండి. జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వంద చీరలకి పైగా అయితే వచ్చేసాయండి. చాలా బెస్ట్ ప్రైస్ అండి. Uppada Seeko with cotton and Kuppadam mixing అయితే వస్తుందండి. కుప్పడం బార్డర్ వస్తుంది. చాలా చాలా డిఫరెంట్ కలర్స్ అండి. డిఫరెంట్ సిల్వర్ డిజైన్ వస్తుందండి. చాలా చాలా మంచి కలెక్షన్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదామండి. కలెక్షన్ లోకి వెళ్ళిపోయే ముందు ఈ శారీస్ అన్ని ఒక సైడ్ కి అయితే పెట్టేద్దామండి. మన కలెక్షన్ అంతా ఒక సైడ్ కి అయితే పెట్టడం జరిగిందండి. మీకు ప్రతిదీ కూడా క్లియర్ గా చూపించడం కోసమే సైడ్ కి అయితే పెట్టానండి. అండ్ శుభప్రదంగా దశమి స్పెషల్ ఆఫర్ లో మీకు ఫస్ట్ ఎల్లో కలర్ అయితే చూపిస్తున్నానండి. గంధం కలర్ షేడ్ వచ్చింది ఇది. మీకు బిఫోర్ వీడియోలో చూడొచ్చండి. ఇది మీకు సెవెన్ హండ్రెడ్ పెట్టానండి. వీవర్ దగ్గర మరో చీర ఇవన్నీ కలిపి ఉండడంతో ఇది కూడా యాడ్ చేసి అయితే తేవడం జరిగిందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చీర అంతా ఆల్ ఓవర్ బుటాస్ అండ్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఒక్కొక్క శారీకి ఉంటే డస్ట్ మిస్టేక్ ఉండొచ్చండి. ఖచ్చితంగా ఉంటదని అయితే చెప్పలేనండి. ఉండొచ్చు, ఉండకపోవచ్చండి. ఒకవేళ మీరు అడిగితే అది ఉందా లేదా చెప్పడం కూడా జరుగుద్దండి. అండ్ సేమ్ మోడల్లోనే ఈ శారీ బిఫోర్ వీడియోలో ఏడు వందలకి చాలా చాలా మంది అడిగారండి. కానీ పెట్టిన వెంటనే సేల్ అయిపోయింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. వీటి ఒరిజినల్ ప్రైస్ చూసుకుంటే సిక్స్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేసామండి. మీకు దాదాపు సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్తో మేమైతే ఈ శారీస్లో అయితే ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా క్లియర్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూడడం వల్ల మీకు మా కలెక్షన్ అంతా క్లియర్గా తెలుస్తుందండి. చూడొచ్చు, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటదండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఏ శారీ అయినా కానీనండి. చూడండి, శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటదండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉందండి ఈ శారీ అయితే కనుక. మీకు హార్డ్ మెటీరియల్ ఉంటదండి, సాఫ్ట్ మెటీరియల్ కూడా ఉంటది. మీరు అడిగితే ఎలా ఉంది ఏంటి మెటీరియల్ అన్నది కూడా చెప్పడం జరుగుద్దండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి బాడీ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు రిచ్ పళ్ళు గ్రీన్ వచ్చిందని చూడొచ్చు. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రతి శారీకి కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఒక మేడం అన్నారండి, మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్, ఫుల్ లెంత్ video చేస్తున్నారు మీరు, కడ వరకు మేము ఏం చూస్తామండి, వీడియోని ఎక్కడికక్కడ తర్వాత ఫోల్డ్ చేసుకుందరు, మీరైతే ఓన్లీ శారీస్ మట్టుకే చూపించండి అని చెప్పేసి అన్నారండి. నా షాప్లో వర్కర్ లేరని నేను ముందు వీడియోలో కూడా చెప్పానండి. మేమే వర్కర్లు, మేమే ఓనర్లు అండి. అందువల్ల నేను ఒక్కరినే షూట్ చేసుకుంటున్నానండి. ఒక్కరినే షూట్ చేసుకోవడం, ఒక్కరినే పెట్టడం జరుగుతుందండి. అందువల్ల మీకు బిట్లు క్లిప్ క్లిప్ అది మామూలుగా కట్ చేసి పెట్టడం అయితే జరుగుతలేదండి. ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి. ఇది పళ్ళు పార్ట్ సూపర్ ఉందండి శారీ అయితే కనుక. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. లక్ష బుటా మోడల్ వచ్చిందండి. ఈ డిజైన్ లో టూ శారీసే వచ్చాయండి. టూ శారీస్ కూడా మీకు ఫొటోస్ అయితే వచ్చేస్తాయండి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే చాలండి. ఇవన్నీ కూడా మీకు ఇమేజెస్ రూపంలో అయితే వచ్చేస్తాయండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఈ చీర అయితే నాకు తెలిసి టూ థౌజండ్ కూడా రాని ప్రైస్ అండి. ఇది అయితే కనుక మెటీరియల్ చాలా చాలా బాగుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బాల్స్ వీవింగ్ అయితే ఉందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఎంత తక్కువ ధరకి ఎవ్వరు ఇవ్వరండి, మేము తప్ప, Jyoshna Handlooms తప్ప. గమనించవచ్చు నా ప్రైజెస్ అన్నీ కూడానే. నా ఫాలోవర్స్ శారీస్ తీసుకున్న వాళ్ళు కొద్దిగా కామెంట్ చేయండి. ఫర్దర్గా తీసుకునే వాళ్ళకి సపోర్ట్గా అయితే ఉంటుందండి. నమ్మొచ్చు వీళ్ళని అని చెప్పేసి వాళ్ళు తీసుకోవడం చేస్తారు. అందు గురించే కామెంట్ చేయండి అంటున్నానండి. బిఫోర్ వీడియోలో కూడా చాలా మంది తీసుకున్న వాళ్ళు కామెంట్ చేశారండి. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. చూడొచ్చు శారీ మొత్తం కూడా, ఇది కూడా లక్ష బుట్ట అండి. మరొక కలర్లో కూడా వెళ్ళిపోదామండి. పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా అయితే ఉందండి. మీకు ఇవన్నీ కూడా క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తాను ప్రతిదీ కూడానే. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఉందండి. స్మాల్ బార్డర్ వచ్చిందండి ఇది అయితే కనుక. మీకు ఇట్లకి ఫోల్డింగ్ అయితే టైం అయితే పట్టదండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉప్పాడ పట్టు శారీస్ ఫోల్డ్ మడతేసే ఉన్నాయండి. అందు గురించి మీకు ఫోల్డింగ్ చూపించడానికి టైం అయితే పట్టదండి, టక్ టక్ మన అయిపోతాయి. చూడొచ్చు పళ్ళు పార్ట్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటదండి. ఇవన్నీ ఏ చీరన్నా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చాలా తక్కువ ధరలో అండి. మీకు పెట్టుబడికి కానీ లేదా ఈ విజయ విజయదశమికి ఎవరికన్నా అమ్మవారికి పెట్టడానికి కానీ చాలా చాలా బాగుంటాయండి. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయండి. అమ్మవారికి కట్టడానికి కానీ చాలా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడానే. ఇందులో రెడ్ కలర్ శారీస్ శారీస్ ఎక్కువగా అమ్మవారికి కడతారు, ఎల్లో కలర్ కానీ ఇవి కూడా ఉన్నాయండి అందులో అయితే కనుక. పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉందండి. పళ్ళు పార్ట్ పళ్ళు కలర్ ఇంకా బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం రన్నింగ్ అయితే వచ్చిందండి. శారీ చూడొచ్చు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏ చీర అయినా కానీ, ఏ శారీ అయినా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అండ్ మీరు వీడియో పెడుతున్నారు కానీ పెట్టిన వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టడం జరుగుతుందండి. పెట్టిన తర్వాత లేదంటున్నారు, మీరు వీడియోలు చేసింది ఓన్లీ మీ వ్యూస్ పెంచుకోవడం కోసమేనా అంటున్నారండి. ఏమండి, ఏ శారీ అయినా ఒక్కొక్క శారీ వస్తాయండి. రెండే చీరలు వస్తే నేను మళ్ళీ అవైలబుల్ చెప్తాను కదండి. చీటింగ్ చేసేలా ఉంటే ఉందని చెప్పేసి ఆ డబ్బులు తీసుకుంటాను కదండి. అది కాదండి, ఉంటే ఉందని చెప్తామండి, లేకపోతే లేదని చెప్తామండి. స్క్రీన్ షాట్ తీసి తీసిన వెంటనే పేమెంట్ అయితే చేసేస్తున్నారండి. నన్ను అడగకుండా కూడా పేమెంట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి నమ్మకంతో. వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోతుందండి. వన్ మినిట్ చాలండి, హాఫ్ మినిట్ చాలండి పేమెంట్కి పేమెంట్కి గ్యాప్. అలాగా ఆల్రెడీ పేమెంట్లు చేసిన వాళ్ళని కూడా వెనక్కి వెంటనే పేమెంట్లు చేశానండి, చీర అయిపోయిందండి అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. వాళ్ళు మీరు ఎప్పుడు చీర తీసుకున్నారో, మిస్ అయిపోయారా, తీసుకున్నాను ఏంటన్నది కూడా కామెంట్ అయితే చేయండి. ఉప్పాడలో సీకో విత్ కాటన్ కుప్పడం బార్డర్ అయితే వస్తుందండి ఈ శారీస్ అన్ని కూడానే చూడొచ్చు. పోచంపల్లి డిజైన్ వచ్చిందండి, బార్డర్ పోచంపల్లి బార్డర్. చూడండి, పళ్ళు పాటు అయితే ఈ విధంగా అయితే ఉందండి. రన్నింగ్ పళ్ళు వచ్చిందండి కొన్ని కొన్ని వాటికి. శారీ మొత్తం కూడా ఈ విధంగా హెవీ డిజైన్ అయితే వచ్చిందండి. డాలర్ బుట్ట డిజైన్, బిగ్ డాలర్ బుట్ట అని చెప్పొచ్చండి ఇదైతే కనుక. అంటే డాలర్ అంటేనే రౌండ్ అండి, ఆ రౌండ్ ని బిగ్ డాలర్ బుట్ట అని అయితే అంటున్నామండి. మీరు ఆల్రెడీ ఈ డిజైన్ చూసారు, అదే డిజైన్ లో మరొక కలర్ అండి ఇదైతే కనుక చూడొచ్చు. బ్లౌజ్ పార్ట్ అండి ఇది. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఈ విధంగా అయితే ఉందండి. జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే ఒకసారి పెట్టండి. మీకు ఏ శారీ కావాలన్నా వెంటనే బుక్ చేయడం జరుగుద్దండి. అవైలబిలిటీ ఉందా లేదా అని అడిగి కంటే వెంటనే మీరు వీడియో పెట్టిన టెన్ మినిట్స్ లోపే మీరు నేను ఇచ్చే రిప్లైకి వెంటనే పేమెంట్ చేస్తే కనుక సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. అంతేకాకుండా మీకు మీ ఆర్డర్ మీకు కన్ఫర్మ్ అవుద్దండి. మీకంట థర్టీ సెకండ్స్ ముందు, టెన్ సెకండ్స్ ముందు వేరే వాళ్ళకి చేసినా కానీ ఆ చీర మరొకటి లేకపోతే మీకు పేమెంట్ రిటర్న్ అయినా చేయడం జరుగుద్దండి. లేదంటే అవైలబుల్ పిక్స్ పెట్టి ఉన్నాయండి ఒకసారి రీసెలక్షన్ చేసుకోండి అని చెప్పడం అయినా జరుగుద్దండి.
చూడండి, పళ్ళు పార్టు శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చే చీరలు కాదండి ఇవి. మీకు ఆఫర్లో దసరా స్పెషల్ సేల్ కింద మీకు పెట్టడం జరుగుతుందండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా రిఫర్ చేయండి. చేస్తే వాళ్ళు కూడా బెస్ట్ కలెక్షన్ తగ్గించి తక్కువ ధరలో తీసుకోవడం అయితే జరుగుతుందండి. చూడొచ్చు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి జస్ట్. పళ్ళు పార్ట్ అండి. వీటికి రన్నింగ్ బ్లౌజు పళ్ళు కూడా వచ్చిందండి. చీర కలరే. పళ్ళు చాలా రిచ్ లుక్ ఉంటుందండి. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అయితే ఉంటుందండి. వీవింగ్ అండి, ఇవి ఎటువంటి ప్రింటెడ్ కాదండి. మీకు దాదాపు ఒక ఫార్టీ శారీస్ వరకు ప్రతి వీడియోలోనే చూపిస్తున్నానండి. చూసిన పెట్టిన ప్రతి వీడియో మ్యాక్సిమం నా మెంబర్స్ నా ఫాలోవర్స్ అందరూ కూడా కంప్లీట్గా చూస్తున్నారని అనుకుంటున్నాను. చాలా మంది టీవీల్లో కూడా పెట్టి స్క్రీన్ షాట్లు పెడుతున్నారండి. చాలా హ్యాపీ. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. పెట్టుబడులకు కానీ లేదా ఏ విధంగా తీసుకుందాం అనుకున్నా చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే కనుక. పళ్ళు పట్టు ఈ విధంగా అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉండ ఉంటుందండి, చూడొచ్చు. మీకు ఆల్ ఓవర్ బుట్టా వీవింగ్ అండ్ రన్నింగ్ పళ్ళు అయితే వచ్చిందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ రాకుండా రన్నింగ్ వచ్చిందండి ఈ మోడల్కి. చాలా తేలిగ్గా ఉందండి ఈ శారీ అయితే కనుక, లైట్ వెయిట్. పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి ఈ శారీకి. పళ్ళు పార్ట్ చూసారు కదా, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉందండి, చూడొచ్చు. చూడండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుందండి. పళ్ళు పార్ట్ అండి ఇది. చీరలు చాలా చాలా బాగుంటాయండి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. లేదా మీకు స్క్రీన్ షాట్ పెట్టి వీటిలో కలర్స్ సెండ్ చేయండి అంటే ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ నేను ఆల్రెడీ ఫొటోస్ తీసుకొని ఉంటానండి. తీసిన తర్వాత వీడియో అయితే అప్లోడ్ అవుద్దండి. ఎందుకంటే వెంటనే అడిగిన వాటికి సమాధానం చెప్పాలి కాబట్టి నేను ఇవన్నీ కూడా ఆల్రెడీ ఫొటోస్ తీసుకొని ఉంచుకుంటానండి. అందు గురించి మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పెడితే ఆ కలరు వాటిలో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ కూడా పెట్టడం జరుగుద్దండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఆఫర్లో ఎన్ని చీరలు ఉంటే అన్ని చీరలు పెట్టడం అయితే జరుగుద్దండి.
చూడండి పళ్ళు పార్ట్ ఇది అయితే కనుక శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుటాస్ అండ్ బార్డర్లో కూడా మీకు పీకాక్ డిజైన్ అయితే వచ్చిందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, లైట్ వెయిట్ కలెక్షన్ అండి. ఉప్పాడలో సీకో విత్ కాటన్ కుప్పడం బార్డర్ అయితే వస్తుందండి. కనకాంబరం కలర్ అంటారండి ఇది, కనకాంబరం కలరు చూడొచ్చు. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటదండి. పళ్ళు రిచ్ పళ్ళు అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ కాంట్రాస్ట్, సారీ రన్నింగ్ అండి. చీర అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటదండి. డిఫరెంట్ చెక్స్ అండ్ బుటాస్ వస్తే బార్డర్ లో బుటాస్ గట్రా రాదండి దీనికి. చూడొచ్చండి, ఈ చీర కూడా చాలా చాలా బాగుందండి, సూపర్ ఉందండి ఇది అయితే కనుక. పళ్ళు పార్ట్ పెట్టుబడులకు కానీ మీకు అందరు గ్రూప్ గ్రూప్ కింద తీసుకుందాం అనుకున్నా చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. ఏ టెన్ శారీస్ తీసుకున్నా మీకు మంచి రేట్లకి అయితే వస్తున్నాయండి ఈ శారీస్ అయితే కనుక. నేను టెన్ శారీస్ తీసుకుంటాను, నేను ఫైవ్ శారీస్ తీసుకుంటాను, తగ్గించండి అంటే ఇంకా అయితే తగ్గించలేనండి. ఇంతకంటే తగ్గించి ఏ వేవర్ ఇవ్వడండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. నెక్స్ట్ ఎస్టర్డే ఒక కామెంట్ అయితే చూశానండి. ప్రతి కామెంట్కి రెస్పాండ్ అవుతాను. బాగున్నాయి అన్నాయి ఉంటే చూస్తానండి, బాగోలేదు అన్నది చూస్తానండి. బాగోలేదంటే బ్యాడ్ కామెంట్ ఒకరైతే పెట్టారండి. ఆ కామెంట్ ఏంటంటే, వీళ్ళు పోస్టింగ్ చేసిన మీకు వీడియోలో చూపించిన చీరలకే పోస్టింగ్ చేసే శారీలకి సంబంధం లేదండి, అంతా చీటింగు అని పెట్టారండి ఒకరు. అయితే చీటింగ్ అంటే పోస్టింగ్ చేసిన శారీస్ పోస్టింగ్ చేసిన రేట్లు ఉంటాయండి, ఆఫర్ రేట్లు కాకుండా అవి ఉంటాయి ఇవి ఉంటాయండి. మీకు ఈ శారీస్ చూసుకుంటే ఇవే పోస్ట్ చేస్తామండి, ఇదే రేటు పోస్ట్ చేస్తాం. మీకు ఒరిజినల్ మిస్టేక్లు ఏమీ లేకుండా ఫ్రెష్ ఉన్నాయి, ఫ్రెష్ రేట్ పోస్ట్ చేస్తామండి. చీరల గురించి తెలియకుండా ఏదేదో మాట్లాడితే నేను నేను సమాధానం చెప్పాలి కదండి మరి, అందుకోసం అని చెప్పేసి నేను చెప్పడం అయితే జరుగుతుందండి. చూడొచ్చండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. నేను ఏ శారీస్ చూపిస్తున్నానో ఆ శారీస్తో ఒక రే యొక్క రేట్ అయితే క్లియర్గా మెన్షన్ చేస్తానండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులో ఏ శారీ అయినా తీసి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇవ్వలేదు. మీకేమో గ్రూప్లో ఒక రేట్ ఆడుతున్నారు, ఇది ఒక రేట్ ఆడుతున్నారు అంటే అదొక అర్థం ఉందండి. పట్టు శారీ కాస్ట్లీ శారీ తీసుకొచ్చి ఆ రేటు ఈ రేటు ఒకటి కాదంటే మేమేం చెప్తామండి, అంతే కదండి. కామెంట్ చేయండి అది కరెక్టా కాదా అన్నది. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. ఫోల్డింగ్కి టైం అయితే పెద్దగా కేటాయిస్తా లేదండి, గమనించవచ్చు.
పళ్ళు పార్ట్ అండి ఇది అయితే కనుక. చీర అంతా కూడా బుట్ట వచ్చిందండి. చీర చాలా బాగుంది, బ్లాక్ కలర్. ఆడవాళ్ళు అందరూ కూడా ఈ శారీ ఇష్టపడతారండి, కలర్ తీసుకోరండి. బ్లాక్ అన్ని ఫంక్షన్లకి వేసుకోవడం కుదరదు, బ్లాక్ అన్నింటికి సపోర్ట్గా ఉండదు అని చెప్పేసి, కానీ అందరూ ఇష్టపడతారండి. ఎంతమందికి ఇష్టం అండి బ్లాక్? కామెంట్ చేయండి. చూడొచ్చండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. నాకు ఇష్టమైన కలర్ అయితే ఎల్లో కలర్ అండి. పళ్ళు శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటదండి. మీరు చేసి ప్రతి కామెంట్కి సమాధానం చెప్తానండి. మంచికి thank, మీరు మంచి బాగున్నాయని చెప్తే దానికి thanks చెప్తానండి, బాగోలేదన్న దానికి సమాధానం చెప్తానండి. అన్నిటికీ కూడా రెస్పాండ్ అయితే అవుతానండి. చూడొచ్చండి పళ్ళు పార్టు. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటదండి. మీకు ఆల్ ఓవర్ వీవింగ్ లో ఉంటాయండి అన్ని కూడానే. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే చాలండి, ఇవన్నీ కూడా మీకు ఇమేజెస్ అయితే వచ్చేస్తాయి. మరొక కలర్ కూడా చూసేద్దామండి. ఇది కూడా పళ్ళు కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. చూడొచ్చు, బార్డర్ ప్లెయిన్ బార్డర్ అయితే వస్తుందండి. డాలర్ బుట్ట విత్ శారీ మొత్తం చెక్స్ వచ్చిందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీరు ఒక టూ శారీస్ సెలెక్ట్ చేసుకుంటే మీకు కూడా కన్వీనియంట్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. టూ శారీస్కి హండ్రెడ్ రూపీస్ తీసుకునే వాళ్ళం అండి. కానీ ఇది వన్ కేజీ దాటి వస్తుంది కాబట్టి టూ శారీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అవుద్దండి. చూడొచ్చు, చాలా చాలా బాగుందండి. అంటే వన్ కేజీ దాటి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పర్లేదండి, కానీ వన్ కేజీ దాటి హండ్రెడ్ గ్రామ్స్ అలా వచ్చిందంటే కనుక నెక్స్ట్ హాఫ్ కేజీలోకి వెళ్తుందండి అమౌంట్ అయితే కనుక. అందువల్ల మీకు ఖచ్చితంగా విత్ ప్యాకింగ్తో మీకు వన్ పాయింట్ వన్ అలా వస్తుంది కాబట్టి మీకు నేను తీసుకునేది టూ శారీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి.
ఇవన్నీ చూపిస్తున్నారు ఎలాగండి, మాకు ప్రాసెస్ తెలుస్తలేదు అంటున్నారండి. అందరికీ తెలుసనే నేను ఆ ఆ సమాధానం ఆ వీడియోకి సంబ ఆ డీటెయిల్స్ అయితే నేను ఇవ్వడం చేస్తలేదండి. ఎందుకంటే ప్రతి దుక్కున ఇప్పుడు ఫ్లిప్కార్ట్లు, అమెజాన్లు ఇవన్నీ వచ్చేసాయండి. తెలియంది కాదు, ప్రతి ఒక్కరికి కూడా స్మార్ట్ ఫోన్ ఉందండి. ఎలా బుక్ చేయాలో ఏంటన్నది అన్నీ తెలుసండి. కాకపోతే వాటి వాళ్ళందరూ సిఓడి ఆప్షన్ ఇస్తారండి. వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చే ఆప్షను. మాకైతే ఆప్షన్ లేదండి. మేము ఇచ్చే ఆఫర్లు రీత్యా మేము ఇవ్వలేమండి. అందు గురించి మీకు వీటి విధానం మీకు చాలా మందికి తెలియదండి. చాలా మందికి కాదు, ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్కి అయితే తెలియదండి. అండ్ నా అడ్రస్ చెప్తా లేదంటున్నారండి. ప్రతి శారీ మీకు డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి, నా ఫుల్ అడ్రస్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. కాకపోతే ఆఫర్ శారీస్ అయితే మీరు వచ్చే వరకు అయితే ఉండవండి ఖచ్చితంగానే. ఫైనల్లీ టూ శారీస్ ఉన్నాయండి. టూ శారీస్ చూపిస్తున్నాను. వచ్చిన శారీస్ అయితే హండ్రెడ్ శారీస్ అబోనే అండి. మీకు చూపించే శారీస్ మాత్రమే ఇవ్వండి. అన్నీ చూపిస్తే దాదాపు వన్ అవర్ లెంత్ అయిపోద్దండి. వన్ అవర్ లెంత్ చూడరని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చూ చూపిస్తున్నానండి. ఇంకా ఏమేమి వీడియో శారీస్ కావాలన్నది కూడా కామెంట్ అయితే చేయండి. మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి ఇది. మీ మీకు రేటు కూడా చాలా కన్వీనియంట్ అండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడొచ్చు. అండ్ దాదాపు మీరు ఒక ట్వంటీ మినిట్స్ వరకు వీడియో అయితే వాచ్ చేశారండి. వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇది కూడా ఆనంద కలర్ అయితే వచ్చిందండి. మీకు బార్డర్ చూసుకుంటే హెవీ బార్డర్ లుక్ వచ్చిందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వేవర్ లాస్ట్ ప్రైస్ అండి, గమనించండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching.